Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాం. ఓట్స్ అండ్ గోధుమ రవ్వతో ఈ ఇడ్లీని ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. బరువు తగ్గాలి అనుకుంటున్న వాళ్ళు కానీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఇడ్లీని తినొచ్చు. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా మనము ఒక కప్పు ఓట్స్ని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, లైట్గా వేగితే సరిపోతుంది. తర్వాత అదే కప్పుతోని హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వను కూడా వేయించుకోవాలి. ఈ రెండు వేయించుకొని మనం కొంచెం చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఓట్స్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండాలన్నమాట. సో దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఇప్పుడు గోధుమ రవ్వను కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే అది కొంచెం లావు ఉంటుంది కదా, సన్న రవ్వ తీసుకుంటే ఏం కాదు. ఇది కూడా కొంచెం ఇడ్లీ రవ్వ టైప్ ఉండాలన్నమాట. సో దీన్ని కూడా ఈ ఓట్స్ గ్రైండ్ చేసుకుని ఆ బౌల్లోకి వేసేసుకొని మొత్తం ఒకసారి అట్లా కలిపేసుకోవాలి. ఇడ్లీలు అనేటివి మెత్తగా మృదువుగా స్పాంజ్ లాగా రావాలంటే దీంట్లో పెరుగునైతే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక కప్పు ఓట్స్కి ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. ఇక్కడ పెరుగు అనేది కొంచెం తక్కువ ఉంది, దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి ఈ బ్యాటర్ అనేది ఇడ్లీ బ్యాటర్ లాగానే ఉండాలన్నమాట. సో చూస్తున్నారు కదా, దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా ఉంటుంది కదా, ఆ సోడా వేసుకోవాలి, బేకింగ్ సోడా. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ పిండిని అంతా కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి మనం. అయితే ఇవి ప్లెయిన్గా వేసుకోవచ్చు, లేదా దీంట్లో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బీనీస్ అండ్ క్యారెట్ వేస్తున్నాను. కావాలంటే దీంట్లో స్వీట్ కార్న్, బఠానీ, ఇక మన ఇష్టం అనమాట వెజిటేబుల్స్ అనేటివి. చూస్తున్నారు కదా, అదంతా కలిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఇడ్లీలు ఇంకా మనం వేసేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో కొంచెం కొంచెం బ్యాటర్ని వేసుకుంటూ ఈ ఇడ్లీలన్నీ వేసేసుకోవాలి. మొత్తం మనం అది ఎక్కువ ఎక్కువ వేస్తే ఇట్లా పొంగినట్టుగా వస్తాయి అనమాట. సో అందుకని కొంచెం తగ్గించి వేసుకోవాలి ఆ పాత్రలో. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి మనం ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. నార్మల్ ఇడ్లీలు ఎట్లా చేస్తామో అట్లా చేసేసుకోవాలి అంతే. సో ఇది అయిన తర్వాత వెంటనే తీయొద్దు అనమాట, కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. ఒక 5 నిమిషాలు ఆగి తీస్తే మనకి అవి మంచిగా రెడీ అయిపోతాయి అనమాట. చూస్తున్నారు కదా, 5 మినిట్స్ తర్వాత ఇడ్లీలు అనేటివి నార్మల్ ఇడ్లీ లాగానే మంచిగా వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఎటువంటి పప్పులు నానబెట్టకపోయినా సరే మనం ఇన్స్టెంట్గా మార్నింగ్ అప్పటికప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీలు చేసేసుకోవచ్చు ఓట్స్ అండ్ గోధుమ రవ్వతో. ఈ ఇడ్లీ రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ తింటే వెయిట్ పెరుగుతారని అనుకుంటారు కదా, నార్మల్ ఇడ్లీ కాకుండా ఇట్లాంటి హెల్దీ ఇడ్లీలు ట్రై చేయండి, చాలా చాలా మంచిది అనమాట. అందరికీ షుగర్ బీపీ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.